హాయ్, హలో, నమస్తే. మరొకసారి మరి ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎదురైనటువంటి వైసీపీ ఓటమికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు అయితే మనం చూద్దాం. అసలే ఎవరో కూడా ఊహించినటువంటి ఒక ఓటమి అనమాట ఇది. చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే ఓడిపోవటం అంత ఆశ్చర్యం కాదు, కానీ మరీ ఇంత ఘోరాతి ఘోరంగా ఓడిపోవటం అయితే చాలా ఆశ్చర్యానికి అయితే గురి చేసింది. అయితే ఎందుకు ఇంత ఘోరమైన ఓటమి వచ్చింది అని చెప్పేసి చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఆశ్చర్యపోతూ ఉన్నారు. అయితే ఓటమి అనేది ఖచ్చితంగా అయితే వస్తుందని చెప్పేసి అందరికి తెలుసు, కానీ ఇంత ఘోరాతి ఘోరంగా ఓటమి వస్తుందని చెప్పేసి ఎవరో కూడా అనుకోలేదు. మరి ఎందుకు ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమి వచ్చింది అని చెప్పేసి చాలామంది తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు కూడా అర్థమైనటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీ అధ్యక్షులు మరియు క్యాడరు ఎవరైతే ఇంకా లీడర్స్ ఉన్నారో వారందరూ కూడా అనుకుంటూ ఉన్నారన్నమాట. అయితే ఓటమికి గల కారణాలు ఏంటని మనం చూసినప్పుడు ప్రధానంగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించినటువంటి వైఖరి అనమాట. ఆయన వైఖరి, ఆయన ఇచ్చినటువంటి నినాదాలు ఏమని ఆయన నినాదం ఇచ్చాడు అంటే ప్రధానంగా మీకు మేలు జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పేసి ఒక నినాదం ఇచ్చాడు. ఎప్పుడు కూడా రాజకీయాల్లో హండ్రెడ్ పర్సెంట్ మేలు చేసినటువంటి నాయకులు అయితే ఎవరు ఉండరు. అయితే ఇక్కడ ఎవరైతే లబ్ధి పొందలేదో ఆ లబ్ధి పొందనటువంటి వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఓటేయలేదండి. అలా లబ్ధి పొందని వారు చాలామంది నిరుద్యోగులు ఉన్నారన్నమాట. నిరుద్యోగులు ప్రధానంగా కనీసం వారు నిరసన తెలియపరిచి మాకు నోటిఫికేషన్స్ ఇవ్వండి అని అడగలేనటువంటి పరిస్థితిలో వారు ఉన్నారో. ఎంతోమంది చదువుకున్నటువంటి బిడ్డలు వారు ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తున్నప్పుడు వారికి ఉద్యోగాలు రాకపోవడం వలన వారు చాలా నిరుత్సాహంతో ఉండి ఇటు ఆపోజిట్ గవర్నమెంట్లో మరి మంచి డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాము, మెగా డిఎస్సి ఇస్తాము, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కల్పిస్తాం అన్నప్పుడు సాధారణంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులు అటువైపు అయితే మొగ్గు చూపించడం అనేది సాధారణంగా ఉండొచ్చు. ఇక రెండో విషయంకి వస్తే ఉద్యోగులు, రెండో పాయింట్ ఇది. ఉద్యోగులను ఏం చేశారంటే వాళ్ళకి రావాల్సినటువంటి జీతాలు సకాలంలో ఇవ్వలేదు. వాళ్ళకి రావాల్సినటువంటి పిఆర్సీని రివర్స్ పిఆర్సీగా ఎప్పుడూ కూడా కని విని జరగనటువంటి రీతిలో వారికి రివర్స్ పిఆర్సీ అనేది చెప్పేసి ప్రకటించడం, ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి పిఆర్సీని పది సంవత్సరాలకు తీసుకెళ్ళడం, మళ్ళీ పది సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలకు తీసుకురావడం, వాళ్ళకి రావాల్సినటువంటి ఎస్ఎల్ఎస్, ఈఎస్ఎల్ఎస్ సరెండర్ లీవ్స్ అనమాట, వారికి రావాల్సిన డిఏలు వాళ్ళకి ఇవ్వలేదు, ఆ డిఏ బకాయిలు వారికి ఇవ్వలేదు, వాళ్ళకి రావాల్సిన పిఆర్సీ ఏరియల్స్ కానీ పిఆర్సీ బకాయిలు కానీ వారికి ఇవ్వలేదు. వాళ్ళకి టీఏలు ముఖ్యంగా ఉద్యోగులు పోలీస్ డిపార్ట్మెంటు చాలా బాగా ఆధారపడినటువంటి ఒక అంశం ఏంటంటే వాళ్ళకి టీఏలు వస్తాయన్నమాట. ఫ్యామిలీకి దూరంగా ఉండడం వల్ల వాళ్ళకి రావాల్సినటువంటి టీఏలు రాలేదు. వీటన్నింటికి మించి ఉద్యోగ సంఘ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో అటువంటి ఉద్యోగ సంఘ నాయకులను పిలిపించుకొని అధినేత వారిని కూర్చోబెట్టి వారి యొక్క సమస్యలు ఏంటి, సరే మేము ఇప్పుడు చేయలేకపోతున్నాం, తర్వాత చేస్తామని వాళ్ళకు ఒక భరోసా అయితే కల్పించలేదు. వారికి కనీస మర్యాదలు అంటూ మరి అధినేత ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు చాలా ఆగ్రహించారు. ఆ కమిటీలు వేయటం, సబ్ కమిటీలు రావడం, దాంట్లో పరిష్కారం దొరకదు అని అందరికీ అర్థమైపోవడం. అంతేకాక సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా బొత్స సత్యనారాయణ లాంటి వారు ఉద్యోగులను చాలా చులకనగా, అవమానకరంగా చూడడం. ఐదు లక్షల ఓటర్సే కదా మీకున్నది, మీ చేతుల్లో ఐదు లక్షల ఓట్లే ఉన్నాయి, ఈ ఐదు లక్షలతో మీరేం చేస్తారు అని చెప్పేసి వాళ్ళని చాలా అవమానించారన్నమాట. ఆ అవమానించినటువంటి ఆ ఉద్యోగులు గవర్నమెంట్లో చాలా గవర్నమెంట్ రావాలన్నా, గవర్నమెంట్ మంచిగా పథకాలు ముందుకెళ్ళాలన్నా ప్రధాన కారణం ఏంటంటే ఉద్యోగులు అనమాట. కరోనా టైంలో నేను ఇది చేశాను, అది చేశాను అని చెప్పేసి అంటుంటారు. కరోనా సమస్యలో, కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసి ఉంటారు? అక్కడ నుంచి ఆదేశాలు అయితే ఇచ్చి ఉంటారు. కానీ ఉద్యోగులు అమలు చేశారు. అమలు చేయవలసింది వాళ్ళు, ప్రజల్లో ఉండవలసింది వాళ్ళు, ప్రాణాలకు పణంగా పెట్టి ఉండేది వాళ్ళు కాబట్టి చాలా ఆగ్రహంతో మరి అలాగా. రెండోది, ఇక మూడో విషయానికి వచ్చినట్లయితే కుటుంబం. ఒక రాజకీయ పార్టీగా ఒక నాయకుడు సక్సెస్ అవ్వాలంటే కుటుంబ సహకారం అనేది చాలా అవసరం. ఈ కుటుంబ సహకారంలో మరి విజయమ్మ కానీ, షర్మిల గారు కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి మద్దతు ఇవ్వకపోవడం వల్ల దాని ఇంపాక్ట్ కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి పడ్డది. ఇక నాలుగోది చూసుకున్నట్లయితే ఐప్యాక్. ఐప్యాక్ సర్వేని పెట్టుకున్నారు. ఆ సర్వేని నమ్మారు, సజ్జల గారిని నమ్మారు. గ్రౌండ్ లెవెల్లో కార్య క్యాడర్ ఎలాగుంది, కార్యకర్తలు ఎలాగున్నారో ఒకసారి కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఆ గ్రౌండ్లో ఉన్నటువంటి క్యాడర్, కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే మరి పార్టీకి పని చేయవలసింది పోయి మనల్ని మళ్ళీ గవర్నమెంట్ వచ్చినా మనకి ఎటువంటి విలువ ఉండదో పార్టీలో అని చెప్పేసి వాళ్ళు నమ్మరు కాబట్టి ఆ పార్టీ వైపు చూడలేకపోయారు. ఇక నాలుగో విషయానికి వస్తే ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు అసలు ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఎవరో కూడా ప్రజలు మర్చిపోయారు. అంతగా పరిపాలన ఉందన్నమాట. వాలంటరీ వ్యవస్థను నమ్మారు. వాలంటీర్లతోటే ప్రతిదీ పని అయిపోవడం వల్ల ఎమ్మెల్యేలు కనీసం మీటింగ్ పెట్టడం కానీ, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి అవసరాలు లేకపోవడం అనమాట. మీనింగ్ మినిమం ఏదైనా రోడ్డు వేస్తారంటే ఆ రోడ్డు కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు వచ్చి చేసేవారు. రోడ్లు కూడా వేయకపోవడం అది ఒకటి. రోడ్లు వేయకపోవడం, ఎటువంటి పథకాలు లేకపోవడం, గ్రామ స్థాయిలో మీటింగ్స్ లేకపోవడం, ఎమ్మెల్యేలతో కనెక్ట్ కాకపోవడం, ఇది ఒకటి అనమాట. ఇక తర్వాత విషయం చూసుకున్నట్లయితే వాలంటరీ వ్యవస్థ. వాలంటరీ వ్యవస్థ కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడంలో చాలా ప్రధాన పాత్రే వహించిందనమాట. ఇక ఎందుకు అంటే మ్యాక్సిమం ఇంకా ఎమ్మెల్యేలకు ఓటు వేయాలని కూడా జనాలు మర్చిపోయారు. దానికి తోడు ఏంటంటే ఈ వాలంటీర్లు, ఈ వాలంటీర్లు సమస్తం వీళ్ళే చూసుకోవడం, ప్రజలంటే వాలంటీర్లు, వాలంటీర్లు అంటే ప్రజలు, డైరెక్ట్ బటన్ నొక్కేయటం, డబ్బులు పడిపోవడం ఇదనమాట. ఇంకా నా తర్వాత ఇంకొక ముఖ్యమైన ప్రధానమైన పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను డబ్బులు ఇస్తున్నాను కదా, డబ్బులు ఇస్తే ప్రజలందరూ నాకు ఓటేసేస్తారనుకున్నారు. ఏమండి, ఎప్పుడైనా ఏ పార్టీకైనా వాళ్ళ క్యాడర్ ఎంత ఉందో ఆ క్యాడర్, ఇప్పుడు for example thirty nine percentage మీకు ఓట్లు ఉన్నాయి. ఆ థర్టీ నైన్ పర్సెంటేజ్ ఓట్లు మీకు మాత్రమే పడ్డాయి. ఇక మిగిలిన అంతకుముందు మీకు ఓటేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, ఇంకా అటువంటి వాళ్ళందరూ కూడా మీకు దూరం అయిపోవడం అనేది జరిగింది. ఎమ్మెల్యేలు కూడా కనీసం మేము ఈ పని చేస్తామని చెప్పుకోవడానికి కూడా నియోజకవర్గాల్లో లేకుండా పోయింది. మళ్ళీ గెలిస్తే ఏం చేస్తారా బాబు, ఇంకా ఏం చేసేది ఏమీ లేదు కదా అని చెప్పేసి వాళ్ళలో అదైతే వచ్చింది. ఇక ప్రధానంగా మీరు మీరు చూసుకున్నట్లయితే మీ మీ వైఖరి ఆరు నెలల ముందే ఒక ప్రతిపక్ష నేతను అరెస్ట్ చేయడం వల్ల మీకు అంతవరకు పనిచేసినటువంటి ఆ ప్లస్ అన్నీ కూడా మీకు మైనస్ అయిపోయాయి. అంతేకాదు, ఒక ప్రతిపక్ష నేత సీనియర్ నాయకుడు మరి జైలుకి వెళ్ళాడు, సామాన్య ప్రజలు మనమెంత అనేటువంటి ఆలోచన వాళ్ళు వచ్చారు కాబట్టి చాలా ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని అయితే ఓడించడం జరిగింది. అంతేకాకుండా మీరు తీసుకున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కూడా చాలా ఇంపాక్ట్ పడ్డదనమాట. ఏ రాష్ట్రంలో అమలు అవ్వలేనటువంటి ఒక యాక్ట్, ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మీరు తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల పేద ప్రజల నుంచి చాలా వ్యతిరేకత వచ్చింది, మా భూములు ఏమైపోతాయో అని చెప్పేసి. అంతే దానికి తోడు కొంతమంది లాయర్లు కూడా ఆ భూమి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మీ ఫోటోలు వేసుకోవడం, తర్వాత మీ భూములు ఉండవని ప్రచారం చేయడం, ఇది కూడా మీకు చాలా ఇంపాక్ట్ అనేది పడ్డది. ఇక విశ్లేషణ చేస్తున్నప్పుడు రాజధానికి సంబంధించినటువంటి అంశాన్ని మనం చూసుకుందాం. మీరేమన్నారు, మూడు రాజధానులు అని చెప్పేసి అన్నారు. మూడు రాజధానులు మీరు చేశారా? చేయలేదు. కనీసం ఒక రాజధాని అన్నా చేశారా? చేయలేదు. ఒకవేళ మీకు మళ్ళీ అధికారం ఇస్తే ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. మూడు రాజధానులు చేయలేరు, ఒక రాజధాని కూడా మీరు చేయలేరు. అంతకుముందు ఏదైతే మీరు ప్రత్యేక హోదా కోసం మాట్లాడారో ఆ ప్రత్యేక హోదా మాటే లేదు, ఇండస్ట్రీలు మాటే లేదు. ఇంకా అంతకుమించి ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం, పోలవరానికి సంబంధించి మీరేమన్నారు, రెండు వేల ఇరవై కల్లా మీరు కంప్లీట్ చేస్తానన్నారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, మీరు కంప్లీట్ చేయలేదు. మీ వల్ల పోలవరం కూడా కంప్లీట్ అవ్వదని ప్రజలు గ్రహించారు కాబట్టి మీరు ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా sharmila గారు, sharmila గారు చాలా ఇంపాక్ట్ చేశారు. ఎందుకంటే sharmila గారిని మీరు చాలా లైట్ తీసుకున్నారో జనాలందరూ ఏమనుకున్నారంటే చెల్లికి తల్లికి న్యాయం చేయనివాడు రాష్ట్రంలో ప్రజలకు ఏం చేస్తారని చెప్పేసి అనుకున్నారు. రాయలసీమలో అత్యంత పట్టు ఉన్నటువంటి మీ రాయలసీమ ప్రాంతంలోనే జనాలు మిమ్మల్ని కాదన్నారు. అదేవిధంగా మీకు కమ్మ సామాజిక వర్గం నుంచి ఓట్లు అయితే రాలేదు, నైంటీ పర్సెంట్ tdpకి వెళ్ళింది. అదేవిధంగా కాపు సామాజిక వర్గం కూడా నైంటీ పర్సెంటేజ్ ఓట్లు మరి కూటమి వైపు మొగ్గు చూపించారు. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, బీసీలు కూడా మీకు దూరం అయిపోయారు. బీసీలు కూడా ఒక సెవెంటీ పర్సెంటేజ్ అటే మొగ్గు చూపించడం వల్ల అటైపోయింది. మీ మీ పక్షం అంటే మీరు నమ్ముకున్నటువంటి మీ రెడ్డిలు, మీరు ఎవరికైతే ఇంపాక్ట్ ఇచ్చారో, ప్రియారిటీ ఇచ్చారో, అటువంటి ప్రియారిటీ ఇచ్చినటువంటి రెడ్డిసే మిమ్మల్ని మీకు అనుకూలంగా లేకపోవడం, సెవెంటీ పర్సెంటేజ్ వారు కూడా ఏం చేశారంటే కూటమికి సపోర్ట్ చేయడం వల్ల కూడా కూటమి విజయానికి ప్రధాన కారణం. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ ఓటమిని మీ ఓటమిని డిసైడ్ చేసిన వాళ్ళు పవర్ స్టార్ powan kalyan గారు. ఎందుకు మీ ఓటమిని పవర్ స్టార్ powan kalyan గారు డిసైడ్ చేశారు అంటున్నామంటే, ఆయన వ్యక్తిగతంగా కాక ఇండివిజువల్గా పోటీ చేసి ఉంటే ఓ సిక్స్ పర్సెంటేజో సెవెన్ పర్సెంటేజో ఇప్పుడు వచ్చినట్టు ఎయిట్ పర్సెంటేజ్ ఓటు వచ్చి ఓటు బ్యాంక్ అనేది సీలిపోయి ఉండేది. కానీ ఆయన కూటమి వైపు మొగ్గు చూపించడం, ప్రధానంగా కూటమి వైపు మొగ్గు చూపించడం కాదు, ఆయన కూటమిని ఏర్పాటు చేశాడన్నమాట. అన్ని విషయాల్లో ఆయన తగ్గడం, సీట్లు వదులుకోవడం, అటువంటి అన్ని విషయాల్లో powan kalyan గారు చాలా ప్రధాన పాత్ర వహించడం, ఈ ప్రధాన పాత్ర వహించడం వల్లనే మీరు ఓటమి చెందారని ఖచ్చితంగా మీరైతే గ్రహించాలి. ఎప్పుడైతే కూటమిగా ఏర్పడ్డారో, ఎప్పుడైతే powan kalyan గారు తగ్గారో, ఈ తగ్గడం వలన వాళ్ళకైతే అనుకూలంగా వచ్చాక అధినేత tdp అధినేత తీసుకున్నటువంటి మేనిఫెస్టో, మీరైతే మేనిఫెస్టోలో చేసిందేమీ లేదు, మీరు ఏం చేస్తారో కూడా చెప్పలేకపోయారు. మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ కనీసం ఒక వెయ్యి, గత కనీసం ఐదేళ్లలో నేను ఇంకొక వెయ్యి పెంచుతాననే మాట మీరు చెప్పలేదు. రైతు రుణమాఫీల గురించి మీరు చెప్పలేదు. అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీల గురించి మీరు చెప్పలేదు. ఉచిత బస్సు ప్రయాణాల గురించి మీరు చెప్పలేదు. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్స్ ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు మీరు ఏదైతే ఇస్తున్నారో అవన్నీ కూడా అవతల మరి కూటమి మేము ఖచ్చితంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అని చెప్పేసి వాళ్ళైతే ఇచ్చినటువంటి హామీలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మీకు ఇచ్చినటువంటి హామీల కంటే వాళ్ళు స్ట్రా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైనా ఒక పార్టీ అధికారంలోనికి వచ్చిందంటే వారి యొక్క పార్టీని బలపరుచుకుంటారన్నమాట, స్ట్రాంగ్ చేసుకుంటారు. మీరు మీ క్యాడర్ని గాలి వదిలేశారు. ఈ రోజుకి మీరు కూడా ఒక విశ్లేషణ చేసుకున్నట్లయితే మన మన తోడు ఎంతమంది క్యాడర్ ఉన్నారు అనే విషయాన్ని గాక మీరు ఒకసారి పరిశీలన చేసుకుంటే మీ సైడ్ అసలు క్యాడరే లేదు. అంతకుముందు ఎంతోమంది కష్టపడి అహర్నిశలు పగలనక రాత్రనక పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు మీకు దూరం అయిపోయారు. మరి అదేవిధంగా ఇసుక పాలసీ, ఇసుక పాలసీ అనేది చాలా దారుణంగా మరి కొత్తగా పేద ప్రజలు ఇల్లు కట్టుకునే వాళ్ళు, అటువంటి ఇల్లు కట్టుకునే వాళ్ళ మీద చాలా ఇంపాక్ట్ పడిపోయింది. కరోనా సమయంలో అయితే ఇరవై ఆరు వేలు ఒక టన్ను, ఒక లారీ వచ్చి ఐదు టన్నులు ఇరవై ఆరు వేలు అలా అలా అంత దారుణంగా ఉండేది. ఇక మద్యం పాలసీలు మీరేమన్నారంటే మద్యాన్ని పూర్తిగా మేము రద్దు చేస్తామని చెప్పారు. మీరు రద్దు చేయవలసింది పోయి మరి ఆ మద్యాన్ని ప్రోత్సహించడం, ఎక్కడెక్కడో లేని బ్రాండ్లు ఇవాళ స్పెషల్ స్టేటస్ అని అదని ఇదని ఎక్కడ లేని బ్రాండ్లు అన్నీ తీసుకొచ్చారు. అది జనాగ్రహానికి చాలా ఇంపాక్ట్ అయిందనమాట. చాలామంది ఆ డ్రింక్ అలవాటు ఉన్న వాళ్ళు ఏం చేశారంటే దానిని ఆసరా తీసుకొని మందు బాబులు మీకైతే ఓటేయలేదు. మీరు నమ్ముకున్నారు ఏంటంటే మాకు అందరూ లేడీస్ అక్క చెల్లెమ్మలు వేసేస్తారని చెప్పేసి అనుకున్నారు. మీకైతే ఆ అక్క చెల్లెమ్మలు కూడా హ్యాండ్ ఇచ్చారు, మందు బాబులు హ్యాండ్ ఇచ్చారు, నిరుద్యోగులు హ్యాండ్ ఇచ్చారు, యువత హ్యాండ్ ఇచ్చింది, ఉద్యోగులు హ్యాండ్ ఇచ్చారు. ఈ విధంగా మీ పతనానికి ఎవరో కారణం కాదు, విశ్లేషించుకోవాల్సింది ఏం లేదు. మీరు కూర్చున్న కొమ్మనే మీరే నరుక్కున్నారు. ఎవరైతే అండగా ఉన్నారో ఆ అండగా ఉన్న వాళ్ళని చాలా నెగ్లెక్ట్ చేశారు, చాలా నెగ్లెక్ట్ చేశారు, చాలా అవమానించారు, వాళ్ళని ఎవరిని పట్టించుకోలేదు, గాలికి వదిలేశారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు లేదా టీచర్స్ లేదా employes మీకు నైంటీ పర్సెంటేజ్ అంతకుముందు ఓటింగ్ ఇస్తే మీరేం చేశారంటే వాళ్ళని నిర్లక్ష్యం చేశారు. బ్యాలెట్ ఓటులోనే వైసీపీ ఓటమి అనేది కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పేసి ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. ముఖ్యమంత్రి గారు, మీరు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు, మీ దగ్గరకు వచ్చినటువంటి క్యాడర్ని మీరు కాపాడుకోలేకపోయారు. ఎమ్మెల్యేలు ఎవరన్నా వస్తే స్వయంగా వాళ్ళని కలిసి పరిస్థితి ఎలాగుంది, పార్టీ ఎలాగుందని చెప్పేసి ఒక భరోసా కానీ ఒక నివేదికలు కానీ వారి నుంచి మీరైతే తీసుకోలేదు. ఈ విధంగా వైసీపీ ఓటమికి చాలా అంటే చాలా కారణాలు ఉన్నాయి. మీ తల్లి గారు కనీసం నా కుమారుడికి ఓటేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయండి, ప్రజలకి మంచి పరిపాలన అందించారని చెప్పలేకపోయారు కాబట్టే ఈ రోజున మీరు ఓటమి పాలయ్యారు అనేటువంటి విషయాలు మీరు గ్రహించాలి. ఇప్పుడు మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎందుకు మనం ఓడిపోయాము అంటే ప్రధానంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, మీరు ఎవరితో కలవరో, మీ వైఖరి బాగలేదు, ఎవరు కూడా మిమ్మల్ని దాటాలంటే మీ క్వార్టర్ దాటి లోపలికి వచ్చి మీతో ఫ్రీగా వాళ్ళ సమస్యలు చెప్పుకునేటువంటి అది లేకుండా పోవటం, మీ క్యాడర్ బలహీనపడటం. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా మీ క్యాడర్ని బలపరుచుకోవాలి, మీ క్యాడర్కి భరోసానివ్వాలి. ఈసారి వస్తే ఖచ్చితంగా నేను క్యాడర్కే సపోర్ట్ ఉంటాననేటువంటి ఒక ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వగలిగితే మళ్ళీ వాళ్ళు పుంజుకునే అవకాశం ఉంటుంది తప్ప ఖచ్చితంగా అయితే ఇప్పట్లో అయితే పార్టీ మరి పుంజుకునే అవకాశం ఉంటుందని కూడా ఎవరో అనుకోవట్లేదు. ఈ విధంగా మీరు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు, అనాలోచితమైన ఆలోచనలు, చెత్త మీద పన్ను, ఇటువంటి చాలా చాలా పనుల వల్ల వైసీపీ పార్టీ చాలా ఘోరంగా ఓడిపోయింది. ఫ్రెండ్స్, మా మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you.